రైతుకు ప్రతిరోజు ఆదాయాన్నిచ్చే పంటలు కూరగాయలు. ప్రణాళికాబద్ధంగా విభిన్న రకాల కూరగాయ పంటలను విత్తుకుంటూ ఉంటే ఏడాది పొడవునా అన్ని సీజన్లలోనూ కూరగాయలను పండించొచ్చు. అరెకరం నేల ఉన్న చిన్న రైతు కూడా కూరగాయల సేద్యంతో చింత లేకుండా రోజువారీ ఆదాయాన్ని పొందుతూ ఆర్థికాభివృద్ధిని సాధించొచ్చు. సరైన మార్కెట్ లేని, పెట్టుబడులు అధికమయ్యే పంటలను పండించి నష్టాలను మూటగట్టుకునే కన్నా కూరగాయలు, నూనె గింజల పంటలను నమ్ముకుని నిశ్చింతగా రైతు జీవించొచ్చు అని సిద్దిపేట జిల్లా యువ రైతులు నిరూపిస్తున్నారు. వరి, పత్తి వంటి పంటలకు సెలవు పలికి సేంద్రియ విధానాలను చేపట్టి కూరగాయలను, నూనె గింజల పంటలను పండిస్తూ దినదినాభివృద్ధిని సాధిస్తున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహకాలను అందిపుచ్చుకుంటూ సాగులో విజయపదంలో ముందుకెళ్తున్నారు. సిద్దిపేట జిల్లాలో ఓ ఉద్యమంలా సాగుతున్న కూరగాయల సేద్యంపై ప్రత్యేక కథనం మీకోసం.
తెలంగాణ రాష్ట్రంలో నీటి లభ్యత పెరగడంతో సాగు విస్తీర్ణం గత కొంతకాలంగా పెరుగుతూ వస్తోంది. పుష్కలమైన నీటి వనరులు అందుబాటులో ఉండటంతో రైతులు వరి, పత్తి వంటి పంటల సాగుకు ఉపక్రమిస్తున్నారు. ధాన్యం దిగుబడి అధికమై మార్కెట్లో కొనుగోలు సదుపాయాలు లేక రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ప్రకృతి వైపరీత్యాలతో పత్తిలో చీడపీడలు అధికమై దిగుబడులు తగ్గుతుండటంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. సాగు గిట్టుబాటు కాక ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో ఏటా రెండుసార్లు వరి పండించి మద్దతు ధర కోసం తన్లాడే కంటే ఇతర పంటలు పండించడమే మేలని భావించిన సిద్దిపేట జిల్లా రైతులు కూరగాయల సేద్యానికి నడుం బిగించారు. ప్రభుత్వం కూడా వరికి ప్రత్యామ్నాయ పంటలు పండించాలని సూచించడంతో సేంద్రియ విధానంలో కూరగాయల్ని పండిస్తున్నారు. ఆరుగాలం శ్రమించి వరి పండించి అమ్మకాల కోసం రోజుల తరబడి మార్కెట్ యార్డుల్లో వేచి చూసే వరి సాగు కంటే రోజువారీ ఆదాయాన్ని అందించే కూరగాయల సాగు బాగుందని రైతులు చెప్తున్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన రైతు నర్సయ్య సేంద్రియ విధానంలో కూరగాయలను పండిస్తున్నాడు. తనకున్న 5 ఎకరాల విస్తీర్ణంలో 5 ఏళ్లుగా విభిన్న రకాల పొదజాతి, తీగజాతి కూరగాయల్ని పండిస్తున్నాడు. చిక్కుడు, వంకాయ, బీర, క్యాబేజీ, దొండ, టమాటా, మిర్చి వంటి అనేక రకాల కూరగాయల్ని పూర్తి ప్రకృతి విధానంలోనే పండిస్తూ నాణ్యమైన అధిక దిగుబడుల్ని సాధిస్తున్నాడు ఈ రైతు. ప్రభుత్వం అందించిన ప్రోత్సాహకాలను వినియోగించుకుంటూ కూరగాయల సాగులోనూ రాణిస్తున్నాడు ఈ సాగుదారు. సేంద్రియ విధానంలో పండిన కూరగాయలు కావటంతో మార్కెట్ సమస్య లేదని, కూరగాయలు త్వరగా అమ్ముడుపోతున్నాయని రైతు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ప్రతిరోజు 2 నుంచి 3 వేల రూపాయల వరకు ఆదాయం లభిస్తోందని తెలిపాడు.
మేము గత 5 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ ఎరువులతోని సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం. మాకు ఆవులు ఉన్నాయి 2. ఆవుల పేడ ప్లస్ వాటి మూత్రం తీసుకొని మేము ఆకుకూరలు ప్లస్ టమాటాలు, ఇగో ఈ బీరకాయ, కాకరకాయ ప్రతి సంవత్సరం పండిస్తాం. పండించి సిద్దిపేటకు సంస్కృత మార్కెట్లో అమ్ముతాం. మా ఎక్కడైనా ఫుల్ సేల్ అవుతాయి కూరగాయలు. హరీష్ రావు కూడా మా చేనులకు వచ్చి ఒకసారి చూసిండు, టెస్ట్ చేసిండు, బాగుందని చెప్పేసి అని మాకు ఈ బాల వికాస తరపున అన్నీ మెటీరియల్ ఇప్పించారు. మిషన్ 50 లక్షల రూపాయల మిషన్ ఇప్పించారు. దాన్ని ఏం చేయాలంటే ఆ మిషన్ ద్వారా ఈ మన ఆకులు అల్లంలు అన్నీ పట్టుకుంటా చేనులకి వేయాలి. వేస్తాం మేము, అట్లా చేస్తాం. మా మమ్మీ, నేను, మా డాడీ, మా వైఫ్ నలుగురం కష్టపడతాం. 5 ఎకరాలలో మాకు ఆదాయం 4 నెలలకు ఒక పంటకు 2-3 లక్షలు ఇట్లా వస్తుంటుంది.
గతంలో చేసిన రసాయనాల సేద్యంలో పెట్టుబడులు అధికమయ్యేవని, గిట్టుబాటు కాకపోవడంతో సేద్యం భారంగా ఉండేదని రైతు తన అనుభవాలను తెలిపాడు. కానీ నేడు సేంద్రియ కూరగాయల సేద్యంలో ఆ సమస్యలు లేవని చెప్తున్నాడు. ఎరువులను తామే సొంతంగా తయారు చేసుకుంటూ పంటకు వినియోగిస్తున్నామన్నాడు ఈ సాగుదారు. తద్వారా పెట్టుబడి తగ్గడంతో పాటు భూముల్లో సారం పెరిగి దిగుబడి అధికంగా వస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
మేము కూరగాయలు పండిస్తాము. సేంద్రియ వ్యవసాయం కూరగాయలు పండించి రైతు బజారుకు పంపించగలుగుతాం. సేంద్రియ వ్యవసాయం కొడుతున్నాం. ఎరువులు తయారు చేసి వేపపిండి, బర్రె పెండ, బర్రెది, ఆవులది అవన్నీ తీసుకొని చేయగలుగుతాం. బెండకాయ, చిక్కుడు, క్యారెటు, అలసంద, క్యాబేజీ, కాలీఫ్లవరు అన్నీ పండించగలుగుతాం. ఫర్టిలైజర్ షాపులకు మందు తెచ్చినాం ఇంతకుముందు, ఇప్పుడు అవి తేయగలుగుతలేము. మేము ఆర్గానిక్ చేసి మేమే తయారు చేసుకొని మేమే కొట్టుకుంటున్నాం, పండించగలుగుతున్నాం.
మొదట్లో అనుమానంతోనే కూరగాయల సాగు ప్రారంభించినా ఇప్పుడు మంచి ఫలితాలు పొందుతున్నారు రైతులు. ముందు తాత్కాలిక పద్ధతిలో సాగు చేసిన సాగుదారులు ఇప్పుడు శాశ్వత పద్ధతుల్ని అవలంబిస్తూ తీగజాతి పంటల్ని సాగు చేసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను అందిపుచ్చుకుంటూ లక్షల రూపాయల ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.